Bunny Sukumar కాంబినేషన్లో Arya, Arya two, Pushpa the rise తెరకెక్కగా ఈ సినిమాల్లో ఆర్యా టూ మినహా మిగతా రెండు సినిమాలు హిట్గా నిలిచాయి. పుష్ప the rise కు సీక్వెల్ గా దాదాపు నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కిన పుష్ప the rule థియేటర్లలో విడుదలైంది. ఈ సినిమాకు క్రిటిక్స్ నుంచి, నెటిజన్ల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. పుష్ప the rule తో బన్నీ ఖాతాలో మరో బ్లాక్ బస్టర్ హిట్ చేరింది. పుష్ప the rule సినిమాలో చెప్పుకోవటానికి గొప్ప కథేం లేదు. అయితే ప్రేక్షకులు కోరుకునే ఎలివేషన్ సీన్లు, హీరో తెలివితేటలతో విలన్కు చుక్కలు చూపించే సీన్లు, అదిరిపోయే యాక్షన్ సీక్వెన్స్లు సినిమాలో హైలైట్ అయ్యాయి. కమర్షియల్ సినిమాలను ఇష్టపడే ప్రేక్షకులు మాత్రం పుష్ప the rule నచ్చుతుందని చెప్పొచ్చు. పాటలు, బీజిఎం సినిమాకు హైలైట్ గా నిలిచాయి. మూడు గంటల ఇరవై నిమిషాల నిడివితో సినిమా విడుదలైనా ఎక్కడా బోర్ కొట్టదు. ఎడిటింగ్ షార్ప్ గా ఉండగా సినిమాటోగ్రఫీ ఈ సినిమాకు హైలైట్ గా నిలిచింది. దర్శకుడు సుకుమార్ మరోసారి దర్శకత్వ ప్రతిభను చాటుకున్నారు. కామెడీ ప్రధానంగా లేకపోయినా కొన్ని రొమాంటిక్ సీన్స్ ప్రేక్షకులను కవ్విస్తాయి. పుష్ప the రూల్లో సుకుమార్ ఎమోషనల్ సన్నివేశాలకు పెద్దపీట వేశారు. ఫస్ట్ హాఫ్ నిడివి ఎక్కువగా ఉండగా ఫస్ట్ హాఫ్ ను ఒక విధంగా, సెకండ్ హాఫ్ ను మరో విధంగా సుకుమార్ నడిపించారు. సెకండ్ హాఫ్ లో కొన్ని సీన్లు రొటీన్ గా ఉన్నాయనే కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. పుష్పరాజు పాత్రలో బన్నీ నటించారని చెప్పడానికి బదులుగా జీవించారని చెప్పొచ్చు. ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు బన్నీ తన నటనతో ప్రాణం పోశారు. రష్మిక కొన్ని సీన్స్ లో పెర్ఫార్మెన్స్ తో డామినేట్ చేసింది. కిస్సిక్ సాంగ్ లో శ్రీలీల శృతిమించి అందాలు ఆరబోసింది. అయితే ఈ పాట ప్లేస్మెంట్ మాత్రం బాలేదని చెప్పొచ్చు. మంగళం శ్రీను అతని భార్య పాత్రలకు తగిన ప్రాధాన్యత దక్కలేదు. షెకావత్ పవర్ఫుల్ విలన్ గా కొన్ని సీన్స్ లో కనిపించినా మరికొన్ని సీన్స్ లో తేలిపోయాడు. బ్రహ్మాజీ మాత్రం తన పాత్రకు న్యాయం చేశాడు. ఫైనల్ గా బన్నీ తన అభిమానులకు ఫుల్ మీల్స్ లాంటి సినిమా pushpa two.